శ్రీ ధర్మశాస్త్ర అన్నదాన సేవా సమితికి ఈరోజు పూర్తి సంపూర్ణ అన్న ప్రసాద వితరణ దాతగా వెంపటి పురుషోత్తం గారు, వారి యొక్క కుమారుడు, శ్రీ ధర్మశాస్త్ర అన్నదాన సేవా సమితి కమిటీ సభ్యుడు, వారి యొక్క కుమారుడు వెంపటి శబరినాథ్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పూర్తి సంపూర్ణ అన్నప్రసాద వితరణ దాతగా ఉన్నారు స్వామి. వారికి, వారి యొక్క కుటుంబానికి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, శతాయుష్ ప్రసాదించాలని హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వేడుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మరి ఒక్కసారి కూడా శ్రీ ధర్మశాస్త్ర అన్నదాన సేవా సమితి నుంచి వెంపటి శబరినాథ్ గారికి మరియు ఇక్కడ వచ్చిన అన్ని దీక్షా మాలధార స్వాముల తరపున మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు స్వామి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. అన్నదాన ప్రభు శరణమయ్యప్ప, నిత్యాన్నదాన ప్రభు శరణమయ్యప్ప. స్వామి శరణం.
Wish you happy birthday. Wish you happy birthday. Wish you happy birthday.
Suryapet Vasavi club అంటేనే ఒక విచిత్రంగా ఇంత బ్రహ్మాండంగా చేస్తారనే ఒక పేరు మనకు ఇంటర్నేషనల్లో వచ్చింది. అదే విధంగా చెప్పిన ప్రకారంగా శబరి గారు వచ్చే సంవత్సరం మన జిల్లా ట్రెజరర్ కాబట్టి అందరూ మంచిగా చూసుకుంటే మన అందరూ కూడా పైసలు వస్తాయి, జిల్లా పైసలు. అట్లాగే వారు ఎంత మన వాళ్ళు యాక్టివ్గా చేస్తారు కాబట్టి మనకు పదవులు వస్తుంది. యాక్టివ్ చేయకుంటే ఈ రోజు పదవులు రావు. మన మొత్తంలో కూడా చాలా వరకు మన సూర్యాపేట మంచి యాక్టివ్గా అందరూ కూడా పాల్గొనటం, యాక్టివ్ చేయటం, ఈ నెక్స్ట్ ప్రెసిడెంట్ అందరినీ కూడా చేసి అమ్మవారి దగ్గర ప్రమాణ స్వీకారం చేయించాలి మంచి రోజు చూసి. తర్వాత మీరు అఫీషియల్గా చేయదలుచుకుంటే ఏ తిథి ఉన్నా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ మనం చేసినాం కాబట్టి అది ప్రతి ఆనవాయితీ 5-6 ఏళ్ళ నుంచి వస్తుంది. ఈ సంవత్సరం కూడా అదే ఆనవాయితీ. అఫీషియల్గా మీరు చేస్తారా చేయరా అది మీ ఇష్టం. అమ్మవారి కాడ చేసి ఆ తర్వాత మీరు నిర్ణయించుకొని చేసుకోవచ్చు ఫంక్షన్ హాల్ ఎక్కడైనా సరే. అదే విధంగా మనకు సెక్రటరీ, ట్రెజరర్ ఇద్దరు కూడా మనోళ్ళు కావటం మనకు చాలా సంతోషం. తర్వాత ఈ వాళ్ళు బాగా కష్టపడి మనందరికి కూడా పేరు తెస్తారు. సూర్యాపేటలో కూడా ఇరుకుల రామకృష్ణ గారు మన దగ్గర ఉండబట్టి మనకు చాలా అవకాశాలు ఉన్నాయి. మనకు అన్ని విధాల వారు అవార్డ్స్ కానీ వేయడం జరుగుతుంది. కాకపోతే మనం పని చేయాలి, పని చేసిన తర్వాత అవార్డ్స్ అవి వస్తాయి. అందువల్ల తప్పనిసరిగా అందరూ కూడా కష్టపడి సక్సెస్ చేసి ఆర్సీలు కానీ జెడ్సీలు కానీ క్యాబినెట్ ఆఫీసర్ కానీ నాకెందుకు అని అనుకోవద్దు. ఎప్పుడైనా బాగా కష్టపడితేనే కొత్త వచ్చే ప్రెసిడెంట్ తెలియదు కాబట్టి మీరు సలహా ఇచ్చి తెలుసుకొనైనా మీకు సొంతంగా తెలిస్తే సలహా ఇచ్చి వారిని కూడా అభివృద్ధి చెంది లైన్లో తీసుకురావాలని కోరుకుంటే అవకాశం సెలవు తీసుకున్నాను. Thank you.
మన కాబోయే గవర్నర్ రాచకొండ విజయలక్ష్మి గారికి కూడా మనం స్వాగతం తెలియజేసుకుందాం. ఎందుకంటే సూర్యాపేటకు ఒక గురుతర బాధ్యత ఉంది. నెక్స్ట్ ఇయర్ 2025 అన్న ఇరుకుల రామకృష్ణ గారు మన అధ్యక్ష స్థానాన్ని నిర్వహిస్తున్నారు. ఆ సందర్భంగా మన 104A మొత్తం సూర్యాపేట మీదే దృష్టి సేకరించింది, కేంద్రీకరించింది. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ 2025 సెక్రటరీగా బిగుమల కృష్ణ, ట్రెజరర్గా మరి శరణ్ ఇద్దరు కూడా రావడం చాలా సంతోషం. ఎంటైర్ 104లో ఒకటే సంవత్సరం మరి రెండు క్యాబినెట్ పోస్టులు రాలేదు. అది వచ్చిందంటే మన ఎఫెక్టు, మన యొక్క సేవ, మన యొక్క లీడర్స్ ఎంతమంది అర్థమైపోతుంది. మరి ప్రతి ఒక్కరికి కూడా కాబోయే కాలానికి ఈ స్పిరిట్ తీసుకొని వచ్చే కొత్త ప్రెసిడెంట్స్, మరి అన్ని క్లబ్ల ప్రెసిడెంట్స్ కూడా ప్రతి ఒక్క కార్యక్రమం మీరు చేయండి. మన 104Aకు, సూర్యాపేటకు, ఇంటర్నేషనల్ కూడా పేరు తీసుకురండి. మీకు ఏమైనా కావాలంటే చాలామంది లీడర్స్ ఉన్నారు మన దగ్గర, నో ప్రాబ్లం, చాలామంది సహకరిస్తారు. మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
అందరికీ బాగా.